Hello friends, నా పేరు ప్రశాంత్, మీరు చూస్తున్నారు MAMS Telugu ఛానల్. గత కొన్ని రోజుల నుంచి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో iBomma ఎవరైతే రవి అనే ఒక పర్సన్ ఉన్నారు కదా, ఈయన అరెస్ట్ తర్వాత ఈ న్యూస్ అయితే చాలా ట్రెండింగ్లో ఉంది. అసలు ఈ న్యూస్ గురించి ఆ రవి అనే ఒక పర్సన్ అరెస్ట్ నుంచి ఇప్పుడు వరకు సోషల్ మీడియాలో అసలు ఎలాంటి ట్రెండింగ్ అవుతుంది, పోలీసులు ఎలా కామెంట్ చేస్తున్నారు, అండ్ ఆడియన్స్ ఎలా రెస్పాండ్ అవుతున్నారు, సినిమా వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతున్నారు, అండ్ యూట్యూబర్స్ ఎలా రెస్పాండ్ అవుతున్నారు, ఒక సమ్మరైజ్లా ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ iBomma అంటే ఏంటి? iBomma అంటే ఏదైనా ఒక సినిమా రిలీజ్ అయిన రోజే లేదంటే అంతకు ముందు దొంగతనం చేసి అంటే పైరసీ చేసి ఇల్లీగల్గా వాళ్ళ వెబ్సైట్లో అప్లోడ్ చేయడం. ఈ సైట్ యొక్క ఉద్దేశం ఏంటంటే అది. సో దీనివల్ల ఏంటంటే కామన్ పీపుల్స్కి సినిమా థియేటర్స్కి వెళ్లకుండా గూగుల్లో ఆ వెబ్సైట్ ఓపెన్ చేస్తే మంచి క్వాలిటీతో చూడడం అయితే జరుగుతుంది. అయితే దీనివల్ల సినిమా వాళ్ళకి ఎవరైతే ప్రొడ్యూసర్స్ ఉంటారు కదా, వాళ్ళకి చాలా నష్టాలు అయితే వచ్చాయి. అంటే అది ఇంత అంత కాదు, చాలా కోట్ల నష్టాలు అయితే వచ్చాయి. సో దీని తర్వాత సో ఈ పైరసీ సైట్స్ వల్ల మాకు చాలా నష్టాలు వస్తున్నాయని సినిమా వాళ్ళు ఏమొచ్చేసి పోలీసుల దగ్గరికి వెళ్ళి కేసు వేయడం జరిగింది. ఇది చాలా సంవత్సరాల నుంచి ఈ కేసు అయితే నడుస్తుంది. పోలీసులు ట్రై చేశారు చాలా సార్లు వీళ్ళని పట్టుకోవడానికి, ఈ వెబ్సైట్ వాళ్ళని పట్టుకోవడం కోసం చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నారు. బట్ వాళ్ళు దొరకట్లేదు. అండ్ లాస్ట్ టైం కనుక ఈ పైరసీ వాళ్ళు ఐబొమ్మకి సంబంధించిన వాళ్ళు సవాల్ విసిరారు, మమ్మల్ని మీరు పట్టుకోలేరు, మా జోలికి వస్తే పర్సనల్ డేటాస్ మా దగ్గర ఉన్నాయని కౌంటర్ టైప్ లో మెసేజ్ చేయడం జరిగింది. అయితే లాస్ట్ కొన్ని రోజుల నుంచి ఈ విషయాన్ని మన పోలీసులు చాలా సీరియస్ గా తీసుకొని day to day day to day track చేసి అయితే ఫైనల్లీ ఎవరైతే ఓనర్ రవి అనే పర్సన్ అని అనుకున్నాం కదా, ఆయన్ని హైదరాబాద్ లో అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అయితే న్యూస్ స్టార్టింగ్ లో ఎలా వచ్చిందంటే ఈ రవి అరెస్ట్ అయిన తర్వాత తెలిసింది రవి అనే ఒక పర్సన్ వైజాగ్ అతనని, అయితే ఈయనకి ఇంతకు ముందు మ్యారేజ్ అయిందని, అండ్ ఆయన మిస్సెస్ కి అండ్ ఆయనకి పర్సనల్ గొడవల వల్ల విడాకుల కోసం అని విదేశాల నుంచి హైదరాబాద్ వచ్చి వచ్చిన తర్వాత ఫ్లైట్ దిగిన వెంటనే పోలీసులు అరెస్ట్ చేశారని ఫస్ట్ న్యూస్ వచ్చింది. తర్వాత ఏమని వచ్చింది, లేదు ఎయిర్పోర్ట్ లో కాదు, ఎవరైతే రవి అనే పర్సన్ ఉన్నారో తనకి హైదరాబాద్ లో ఒక ఫ్లాట్ ఉందని, ఆ ఫ్లాట్ లో పోలీసులు వాళ్ళు వెళ్ళి డోర్ కొట్టడంతో ఆయన తీయకపోతే వన్ అవర్ వరకు తీయలేదంట. డోర్ కనుక తీయకపోతే మేము బద్దలు కొట్టాల్సి వస్తుందని పోలీసులు చెప్పడంతో తీయడం జరిగింది, సరెండర్ అవ్వడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగిందని న్యూస్ వచ్చింది. సో ఫైనల్లీ ఇది కన్ఫర్మ్ అయిందని న్యూస్ అయితే వచ్చింది. అయితే ఈయన అరెస్ట్ తర్వాత ఆయన దగ్గర చాలా laptops and mobile phones and twenty thousand కి పైగా మూవీస్ అయితే దొరికాయంట హార్డ్ డిస్క్ లో. మన పోలీసులు అయితే ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ట్వంటీ థౌసండ్ ప్లస్ మూవీస్ అంటే చెప్పండి ఎన్ని కోట్లు సినిమా వాళ్ళకి, సినిమా ప్రొడ్యూసర్స్ కి నష్టాలు వచ్చుంటాయో ఒకసారి మీరే ఊహించుకోండి. అండ్ అదే విధంగా ఈ అరెస్ట్ తర్వాత మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలైతే ఎలా రియాక్ట్ అవుతున్నారంటే, ఆయన మా దేవుడు, ఆయన ఆయన్ని ఎలా అరెస్ట్ చేస్తారు? అసలు ఇది కరెక్ట్ కాదని చాలా అంటే చాలా పాజిటివ్‌గా ఆ పర్సన్ మీద చాలా పాజిటివ్‌గా అయితే కామెంట్ చేస్తున్నారు. ఎందుకంటే ఒక మూవీ చాలా ఖర్చు పెట్టి థియేటర్‌లకెళ్ళి చూడాలి. బట్ ఒక మూవీ రిలీజ్ అయిన సెకండ్ రోజే ఐబొమ్మ అనే వెబ్‌సైట్‌లో చాలా క్లారిటీగా రావడంతో సామాన్య ప్రజల నుంచి ఆయనకి చాలా మద్దతయితే ఇప్పటి వరకు ఉంది. అయితే ఈయన అరెస్ట్ తర్వాత మన తెలంగాణ పోలీసెస్ కూడా ఆయన ఇల్లీగల్‌గా చాలా ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి దేశాలు విదేశాల్లో ఉంటూ చాలా క్రైమ్ చేస్తున్నాడని చెప్పడం జరిగింది. అయినా సరే జనాల నుంచి మాత్రం పాజిటివ్ రెస్పాండే. అండ్ రీసెంట్‌గా వైజాగ్‌కి సంబంధించిన ఒక లాయర్ గారు కూడా ఆయన తరపున నేను వాదిస్తానని రావడం జరిగింది. ఈ న్యూస్‌ని చూసి కూడా చాలా మంది జనాలు కామెంట్స్ ఆయనకి విపరీతంగా పాజిటివ్ కామెంట్స్ అన్నమాట ఆ లాయర్‌కి కూడా. సో, ఈ విధంగా జరుగుతుంది. అండ్ అదే విధంగా ఒక సినిమా ప్రొడ్యూసర్ అయితే ఆయన ఎన్‌కౌంటర్ చేయాలి, లేదంటే పోలీసులు గనక చేయకపోతే సినిమా వల్లైనా ఎన్‌కౌంటర్ చేయాలని చెప్పడం జరిగింది. అయితే ఆయన చేసిన కామెంట్‌కి చాలా మంది నెటిజన్స్ అండ్ యూట్యూబర్స్ ఆయన ఏమైనా జడ్జా? ఆ విధంగా అనడం కరెక్ట్ కాదు. అది అస్సలు కరెక్ట్ కాదని కామెంట్ చేయడం, కౌంటర్‌గా కామెంట్ చేయడం జరిగింది. అండ్ రీసెంట్‌గా మన తెలుగు యాక్టర్ శివాజీ గారు కూడా ఏం కామెంట్ చేశారంటే, ఆ అబ్బాయి చాలా టాలెంటెడ్, తప్పు చేశాడు, దొరికిపోయాడు. ఓకే. ఇకపై నుంచైనా మారి అబ్బాయికి చాలా టాలెంట్ ఉంది కాబట్టి దేశానికి ఉపయోగపడేలా ఏదైనా చేయిస్తే మంచిదని కామెంట్ చేయడం అయితే జరిగింది. ఈ కామెంట్ పై కూడా చాలా మంది నెటిజన్స్ అయితే చాలా పాజిటివ్‌గా రెస్పాండ్ అవుతున్నారు. సో ఫ్రెండ్స్, కంప్లీట్ సినారియోపై మీ కామెంట్ ఏంటి? మీ ఒపీనియన్ ఏంటి? ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ అదే విధంగా ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోని ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you. Thanks for watching.